ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నందు మరోసారి పోలీసు అధికారులపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఆ కేసుతో తనకు సంబంధం లేదని తనను నిందితుడిగా చేర్చి కేసు నమోదు చేయడమే కాక తన వ్యాపారాలను కూడా ధ్వంసం చేయడానికి వెనుక ఎవరున్నారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసును అడ్డం పెట్టుకుని తనపై, తన కుటుంబంపైన సినీ నటుడు దగ్గుబాటి వెంకటేష్, రానా అక్రమ కేసులు పెట్టించారని, దీనిపై ప్రభుత్వం ఒక విచారణ జరిపించాలని కోరుతున్న నందకుమార్తో మా crime bureau chief Krishna face to face.
Care of అయిన ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసు మరోసారి బయటపడింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? వ్యూహజనకంగా సాగుతున్న ఈ కథనం అసలు కారణాలేంటి? సైబరాబాద్ పోలీసులు చెప్తున్న దాంట్లో వాస్తవాలేంటి? వీటన్నిటి వ్యవహారానికి సంబంధించి నందకుమార్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. వాస్తవానికి ఎమ్మెల్యే కొనుగోలు వ్యవహారం సంబంధించి ఏదైతే ఆ రోజు సంచలనానికి దారితీసిన విషయం తెలుసు, అసలు ఆ రోజు ఏం జరిగింది?
సార్, ఆ రోజు ఏం జరిగిందో అందరు టీవీలో చూశారు, ఆడియోలు విన్నారు, వీడియోలు విన్నారు, అందరికి చూశారు. ఓకే, ఆ రోజు ఆ సింహయాజీ, నాకు సింహయాజీ అనేవారు అప్పుడే పరిచయం అండి. నా జూలై 22, 23 తారీఖు పరిచయము. తర్వాత నాకు తను రామచంద్ర భారతిని పరిచయం చేయించడం జరిగింది ఢిల్లీలో. తర్వాత వాళ్ళిద్దరు కలిసి హైదరాబాద్కి ఒకసారి వచ్చినప్పుడు నేను వారికి, నా ఇంట్లో బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళు బయట తినరు కాబట్టి వాళ్ళకి నేను భోజనం చేయించాను. చేయించిన తర్వాత వాళ్ళు అందరినీ నాకు తెలిసిన వాళ్ళని పిలిచి బ్లెస్సింగ్స్ ఇప్పించాను. ఆ క్రమంలో పైలట్ రోహిత్ రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. తను వచ్చి బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తను తెల్లారి ఫోన్ చేసి నాకు ఏం జరిగింది అన్న, ఎవరు వీళ్ళు, ఈ స్వాములకు ఢిల్లీకి ఏం సంబంధం ఉంది, ఈ స్వాములకు ఏమైనా బీజేపీలో పరిచయాలు ఉన్నాయా, ఆర్ఎస్ఎస్ ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా అని అడిగాడు. నేను కూడా తెలుసుకొని చెప్తానని చెప్పాను. తర్వాత మళ్ళీ లేదు లేదు నాకేం పని లేదు, ఏదో పేరు చెప్పాడు, అరుణ్జీతో పరిచయం కావాలని అన్నాడు. తర్వాత నాకేం పని లేదండి అని చెప్పాడు. అయిపోయింది అక్కడికి. తర్వాత నేను అక్టోబర్ 13, 14, 15లో నా బిజినెస్ పైన నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, మన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను క్యాజువల్గా శ్రీమయాజీ గారు ఫోన్ చేసి ఒకసారి రామచంద్ర భారతి గారిని కలవండి, మీ పాన్ మసాలా బ్రాండు కొద్దిగా వేరే మళ్ళీ తెలిసే వాళ్ళతో యూపీ పార్టీతో మాట్లాడుతున్నారు, కలవండి అని చెప్పినప్పుడు నేను రామచంద్ర భారతికి కాల్ చేశాను. అప్పుడు వాళ్ళు వచ్చి నాతో కలవడం జరిగింది. కలిసిన తర్వాత వారితో డిస్కస్ చేసాం జరిగింది. తర్వాత నేను హైదరాబాద్కి వచ్చేసాను. హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత అప్పుడు అన్న వెళ్ళావు కదా ఢిల్లీలో ఏంటి అదని మాట్లాడాడు. అన్న బాగానే పర్లేదు, ఆయనకు కొద్దిగా పరిచయాలు ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నేను ప్రత్యక్షంగా చూడలే, ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పాను. అప్పుడు ఒకసారి కాన్ఫరెన్స్ కాల్ చేపించమంటే కాన్ఫరెన్స్ కాల్ చేయించానండి. కాన్ఫరెన్స్ కాల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు నాకు ఓసారి హైదరాబాద్ పిలవండి అన్న మాట్లాడదామంటే ఇంకా వాళ్ళు పొలిటికల్ డిస్కషన్ చేస్తున్నారు. హైదరాబాద్కి పిలిచాను. హైదరాబాద్ పిలిచిన తర్వాత మా ఇంట్లో గురించి మీటింగ్ చేద్దాం అనుకున్నాము, కానీ అది అనుకోకుండా ఫామ్ హౌస్కి మారడం జరిగింది. ఆ ఫామ్ హౌస్లో అక్కడ ప్రీ ప్లాన్డ్గా కెమెరాలు పెట్టడము, 80 కెమెరాలు పెట్టారంట. తర్వాత అంతా పోలీసులు, మీడియా మొదలే మొత్తం చేసుకున్నారు. అది మాకు విషయం తెలియదు. అప్పుడు మునుగోడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ మునుగోడు ఎలక్షన్లో భాగంగా అక్కడ ఒక డ్రామా ఒకటి జరిగింది. ఆ డ్రామా జరిగింది. దాంట్లో కంప్లీట్గా ఈ స్వాములు బాగానే ఉన్నారండి, ఎమ్మెల్యేలు బాగానే ఉన్నారు, అందరు పెట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు, అందరు బాగున్నారు. మొత్తానికి నా మార్కెట్లో నాకు డిఫేమ్ అయింది, నా వ్యాపారం పోయింది, నా మీద కేసులు పెట్టారు, నన్ను చాలా ఘోరంగా ఆర్థికంగా దెబ్బతీశారు, అన్ని విధాలుగా దెబ్బతీశారు.
సో పైలట్ రోహిత్ రెడ్డితో పాటు అధికారులు కూడా వారిని ఢిల్లీకి పిలిపించి ఇక్కడ ఒప్పందం అంటే పిలిపించడంలో నందకుమార్ కీలక పాత్ర వహించాడని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. దాంట్లో వాస్తవం ఏంటి?
ఎవరండి
ఢిల్లీ నుంచి ఆ స్వామీజీలను పిలిపించి డీల్ వ్యవహారం అంతా నందకుమారే నడిపించాడని గతంలో పైలట్ రోహిత్ రెడ్డి కూడా పోలీసుల దగ్గర వాంగ్మూలం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. పోలీసులు కూడా ఆ మీడియా సమావేశంలో కూడా అదే చెప్పుకుంటూ వచ్చిన దాంట్లో వాస్తవం ఎంత ఉంది?
సార్? వాస్తవం అంటే నేను చెప్పాను కదా, పైలట్ రోహిత్ రెడ్డి గారికి రామచంద్ర భారతిని పరిచయం చేసింది నేనే. ఓకే, కానీ వాళ్ళు ఏదో 100 కోట్లు ఇచ్చి కొనుగోలు చేయమనో అట్లాంటివి ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా పరిచయం చేశాను. తర్వాత అతన్ని కాన్ఫరెన్స్ కాల్ పెట్టాను, అతను మాట్లాడారు. తర్వాత మళ్ళీ అన్న హైదరాబాద్ పిలవండి, కూర్చొని మాట్లాడదాము అన్నాడు. నేను హైదరాబాద్ పిలిచాను. తర్వాత ఫామ్ హౌస్ స్టోరీ మీకు అంతా తెలుసు. కానీ ఇప్పుడు నేను అడగాల్సింది ఏంటంటే, ఫామ్ హౌస్ కేసు అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఫామ్ హౌస్ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు మనం దాంట్లో ఇంకా డీప్గా విషయాలు మాట్లాడితే బాగుండదు. అందరు తెలిసిన విషయాలే మాట్లాడదాం, తెలియని విషయాలు నేను మళ్ళా తొందరలోనే ఒక ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు అందరికీ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఓన్లీ ఫామ్ హౌస్ గురించే మాట్లాడదాం. అప్పుడు నా పర్సనల్ విషయాలు మాట్లాడొద్దు, ఫామ్ హౌస్ విషయాలే మాట్లాడదాం. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది ఏంటంటే, నాకు ఒక విధంగా సినిమా హీరోలైన దగ్గుబాటి వెంకటేష్ గారు, రానా గారు, సురేష్ బాబు గారు నా వ్యాపారాలను ధ్వంసం చేసి నా మీద కేసులు పెట్టించారు. టాస్క్ ఫోర్స్ వాళ్ళతో, జిహెచ్ఎంసీ వాళ్ళతో నా వ్యాపారాలను దెబ్బతీశారు. నాకు 20 కోట్ల రూపాయల సామాన్, నా యొక్క ఆస్తిని రాత్రి రాత్రే మొత్తం 100 మంది బౌన్సర్లు, 50 మంది లేబర్ని పెట్టి తీసుకెళ్ళి అమ్ముకున్నారా లేకుంటే స్టూడియోలో పెట్టుకున్నారా ఇప్పుడు కూడా చెప్పట్లేదు. సో ఆ సామాన్ అంతా నాకు ఇప్పించండి, నేను వ్యాపారం చేసుకోవాలి. నాకు ఈ పాలిటిక్స్లో ఎటువంటి నాకు సంబంధం లేదు. ఓకే, ఏ బీఆర్ఎస్ అని ఉండండి, కాంగ్రెస్ అని ఉండండి, బీజేపీ అని ఉండనివ్వండి, నేను ఒక వ్యాపారస్తుని, నేను వ్యాపారం చేసుకోవాలి. నా మీద అక్రమంగా కేసులు పెట్టారు, ఎందుకు పెట్టారు కేసులు? టాస్క్ ఫోర్స్ పోలీసులకు అంత ఇంట్రెస్ట్ ఎందుకు నా మీద కేసులు పెట్టడానికి? నా డిమాండ్ ఏంటి ఇప్పుడు? నా మీద ఎందుకు కేసులు పెట్టారు? నా మీడియా వాళ్ళని ఎందుకు కొట్టారు? మీడియా వాళ్ళని కొట్టారు, నా ఫ్యామిలీ మీద చేయి చేసుకున్నారు, నన్ను ఘోరంగా అంటే అన్ని డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకు సహకరించింది వాళ్ళకి? అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంటు, అప్పుడున్న ఆఫీసర్ల మీద కంప్లీట్గా ఇప్పుడున్న ప్రభుత్వం ఒక ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి దీంట్లో నిజానిజాలను బయటపెట్టాలని నా డిమాండ్.
దీంట్లో ఒక ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒత్తిడి చేస్తున్నారని ఒక ఆరోపణలు వినపడుతున్నాయి. వారి మీద మీరు ఏమన్నా?
ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ కాదండి, ఒక సిట్ అనేది ఒక కమిటీ చేశారు, దాంట్లో 7 ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. సరే, వాళ్ళు <coughs> నన్ను ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో వాళ్ళు అడుగుతారు, ఒత్తిడి ఏం లేదండి. అడిగారు ఏం జరిగింది నందకుమార్, అసలు విషయాలు చెప్పండి, లేదంటే ఇబ్బంది పడతారు అదే అన్నారు. నేను చెప్పాను ఉన్న విషయం, సార్ ఇది ఇది చెప్పాను. అంతేగాని వాళ్ళకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముంటుందండి ఆఫీసర్లకు, వాళ్ళు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వర్క్ చేస్తారు, వాళ్ళు పబ్లిక్ గురించి వర్క్ చేస్తారు. ఆఫీసర్లకు నేను జిహెచ్ఎంసీ అధికారులను లేకుంటే పోలీస్ ఆఫీసర్లను తప్పు పట్టట్లేదు. వాళ్ళకి ఎవరు ఆర్డర్ ఇచ్చారు, ఈ ఆర్డర్లు ఇచ్చేదానికి ఎందుకు ఇచ్చారు, ఈ నా ఎమ్మెల్యే కొనుగోలు కేసుకు నా హోటల్ డిస్మెంటల్ కారణాలు ఏంటి, దానికి దీనికి లింక్ ఏంటి, అక్కడున్న హోటల్ని తీసుకెళ్ళి పెద్దవాళ్ళ చేత ఎందుకు పెట్టారు, నా మీద కేసులు ఎందుకు పెట్టారు, నా మీద పీడీ యాక్ట్ ఎందుకు పెడదామనుకున్నారు, ఇప్పుడు ఈ కేసులన్నీ ఎందుకు ఎప్పుడు ఎందుకు చేశారనేది నా డిమాండ్ అంతే.
మొత్తానికి ఏదైతే ఈ కేసు వ్యవహారానికి అసలు ఎమ్మెల్యే కొనుగోలు అంశం అనే వ్యవహారాన్ని పక్కన పెట్టి తన ఆస్తులను ధ్వంసం చేయడానికి గల కారణాలు ఏంటి, పోలీసులు తనపైన ఎందుకు కేసులు నమోదు చేశారు, పీడీ యాక్ట్ ఎందుకు నమోదు చేయాలనుకుంటున్నారన్న విషయాలు ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం విచారణ చేపట్టాలి. ఆ రోజు పోలీసులు ఏదైతే కావాలని కుమ్మక్కై తనని కేసులో అనేక కేసుల్లో ఇరికించారో వాటన్నిటిపైన తగు న్యాయం చేయాలని చెప్పేసి నందకుమార్ కోరుతున్నారు.